Hyderabad B R K భవన్లో విద్యుత్ అధికారులతో జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ సమావేశం ముగిసింది. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలులో జరిగిన అవకతవకలపై విచారణ చేపట్టింది జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్. మాజీ సీఎండీ ప్రభాకర్ రావు, ఐఏఎస్ అరవింద్ కుమార్లను పిలిచి విచారించారు. వారికి ఇదివరకే నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై వారి దగ్గర నుంచి వివరాలు తీసుకుంది కమిషన్. అనంతరం ప్రభాకర్ రావు, మాజీ ఇంధన శాఖ సెక్రటరీ సురేష్ చందా బీఆర్కే భవన్ నుంచి వెళ్లిపోయారు. హైదరాబాద్ బీఆర్కే భవన్లో విద్యుత్ అధికారులతో జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ సమావేశం ముగిసింది. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలులో జరిగిన అవకతవకలపై విచారణ చేపట్టింది జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్. మాజీ సీఎండీ ప్రభాకర్ రావు, ఐఏఎస్ అరవింద్ కుమార్లను పిలిచి విచారించారు. వారికి ఇదివరకే నోటీసులు ఇచ్చి విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. విద్యుత్ కొనుగోలు ఒప్పందంపై వారి దగ్గర నుంచి వివరాలు తీసుకుంది కమిషన్. అనంతరం ప్రభాకర్ రావు, మాజీ ఇంధన శాఖ సెక్రటరీ సురేష్ చందా బీఆర్కే భవన్ నుంచి వెళ్లిపోయారు. హైదరాబాద్ బీఆర్కే భవన్లో విద్యుత్ అధికారులతో జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ సమావేశం ముగిసింది. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలులో జరిగిన అవకతవకలపై విచారణ చేపట్టింది జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుధీర్ ఫోన్ లైన్లో అందిస్తారు. సుధీర్,
ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలుకు సంబంధించి గతంలో జరిగిన అవకతవకలు ఏవైతే ఉన్నాయో ఆ అవకతవకలకు సంబంధించి విచారణ కమిషన్ జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ విచారణను వేగవంతం చేసింది. ఇప్పటికే యాదాద్రి, అదేవిధంగా యాదాద్రి, భద్రాద్రి రెండు పవర్ ప్లాంట్లకు సంబంధించి క్షేత్రస్థాయి పర్యటన పూర్తి చేసిన కమిషన్ ఇటీవల ఆ రెండు రోజుల నుంచి కూడా బీఆర్కే భవన్ లో ఉన్నతాధికారులతో విచారణ జరిపిస్తుంది. గతంలో ట్రాన్స్కో జెన్కో సీఎండీగా పనిచేసిన దేవులపల్లి ప్రభాకర్ రావుతో పాటుగా గతంలో ఇంధన శాఖ సెక్రటరీగా పనిచేసిన అరవింద్ కుమార్, అదేవిధంగా సురేష్ చంద్రబాబు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. వీరితో పాటు మరికొంతమంది అధికారులు కూడా నోటీసులు ఇచ్చారు. ఈ రోజు వాస్తవానికి అరవింద్ కుమార్ కూడా రావాల్సిందే, ఆయన రాలేదని తెలిసింది. ప్రస్తుతానికి దేవులపల్లి ప్రభాకర్ రావు, అదేవిధంగా మాజీ ఇంధన శాఖ సెక్రటరీ సురేష్ చంద్ర ఇద్దరు కూడా కమిషన్ ముందు హాజరై తమ వాదనలు వినిపించడం జరిగింది. అసలు తెలంగాణ రాష్ట్రము ఎందుకు ఈ ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలుకు ఒప్పందానికి సిద్ధమైంది. బహిరంగ మార్కెట్లో తక్కువ ధరకు వచ్చినా కానీ ఇటు ఛత్తీస్గఢ్ తో పీపీఏ పీపీఏ ఎందుకు చేసుకోవాల్సి వచ్చింది, ఎక్కువ ధరకు పెట్టి వారి వారి దగ్గర ఎందుకు విద్యుత్ కొనుగోలు చేయాల్సి వచ్చింది అనే విషయానికి సంబంధించి పూర్తి స్థాయిలో వారి దగ్గర నుంచి సమాచారం సేకరించే పని అయితే చేసింది జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్. అయితే వాస్తవానికి రెండు వేల పద్నాలుగు జూన్ రెండున రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొత్త ప్రభుత్వంగా కొత్త ప్రభుత్వం kcr ప్రభుత్వం ఏర్పడింది. అప్పటికి తెలంగాణలో పవర్ క్రైసిస్ చాలా ఉంది. అప్పటికప్పుడు బహిరంగ మార్కెట్లో కొనుగోలు చేసే పరిస్థితి లేకపోవడంతో రెండు వేల పదిహేనులో ఛత్తీస్గఢ్ తోటి ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో పీపీఏ పద్ధతిలో పవర్ పర్చేస్ చేసుకోవాల్సి వచ్చిందని చెప్పేసి ప్రస్తుతానికి దేవులపల్లి ప్రభాకర్ అయితే తన దగ్గర ఉన్న సమాచారాన్ని జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి కమిషన్ ముందు ఉంచినట్లు తెలుస్తుంది. అందుకు సంబంధించిన కొన్ని ఆధారాలను కూడా ఆయన తీసుకురావడం తీసుకొచ్చినట్లు తెలుస్తుంది. అయితే దీనికి అంతటికీ కూడా గత ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి kcr చెప్పిన సూచనల ప్రకారమే తాము వ్యవహరించారు. కానీ ఇక్కడ ఎక్కడా కూడా.
రైట్.